సో ఈరోజు మనము స్టీల్ మ్యానుఫ్యాక్చరింగ్ షాప్ గురించి తెలుసుకోబోతున్నాం.
స్టెయిన్లెస్ స్టీల్లో ప్రొవైడ్ చేస్తున్నాను. రిఫ్రిజరేషన్ ఎక్విప్మెంట్లో మనం ఫ్రీజర్స్ ఉన్నాయి, బాటిల్ కూలర్స్ ఉన్నాయి, వాటర్ కూలర్స్ ఉన్నాయి. అంటే మంచి కస్టమర్స్ నుంచి ఆర్డర్ చేయాలని మాకు కోరిక ఉంటుంది. ఆర్డినరీ కస్టమర్స్ వస్తారు, ఒక్కొక్కరు వచ్చి లో ఉంది.
సో మన ఈ వర్క్షాప్లో ఎలాంటి మెషిన్స్ని యూజ్ చేస్తారు?
మా వర్క్షాప్స్లో we can మేము వాడేదంతా బెండింగ్ మిషన్స్ వాడతాం, మంచి బెండింగ్ మిషన్స్, డ్రిల్ మిషన్స్. కస్టమర్కి ఒక్కొక్క కస్టమర్ ఒక్కొక్కలాగా చెప్తాడు, నాకు ఇంతే ప్లేస్ ఉంది, నాకు దీంట్లోనే స్టవ్ పెట్టాలి, దీంట్లోనే వాష్ బేసిన్ పెట్టాలి, దీంట్లోనే కిచెన్ స్టవ్ అంటియాలి, దీంట్లోనే దోశ పెట్టాలి అని అంటారు. దాని.